హాయ్ అండి, welcome to Barathi all in one vlog. ఈరోజు నేను 2 in 1 blouse stitching పెడుతున్నానండి. కటింగ్ వీడియో పెట్టాను చూడండి నా ఛానల్లో. ఇది స్టిచ్చింగ్ వీడియో చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, దీనికి లైనింగ్ అయినా ఏం లేదు, మామూలుగానే కుట్టొచ్చు ప్లెయిన్ బ్లౌజ్ లాగా. నేను ఎలా కుడతానో చూడండి. ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి. ఇలా డిఫరెంట్గా ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది ఇలానే వేస్తున్నారు బ్లౌజెస్. 4 ఇంచెస్ వేసుకోవాలి డాట్స్ పొడవు. ఇలా షోల్డరు డబల్ ఫోల్డ్ చేసి ఇక్కడ ఎక్కడ వస్తుందో అక్కడ డబల్ ఫోల్డ్ చేసి ఇక్కడ మార్కింగ్ వస్తుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసి 4 ఇంచుల పొడవుతో మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని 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 ఒకసారి సెట్ చేసి చూసుకోవాలి కరెక్ట్ ఉందో లేదో. చూడండి మీకు 4 ఇంచ్ డాట్ వచ్చిందో లేదో అని అనిపిస్తే చూడండి కరెక్ట్గా 4 ఇంచెస్ ఉంటుంది డాట్ పొడవు. చూడండి ఇలా డాట్స్ వేసుకోవాలి. చూడండి మళ్ళీ చూపిస్తాను 4 ఇంచెస్ డాట్ ఉందో లేదో. ఇగో 4 ఇంచెస్ డాట్ పక్కగా ఉంది. ఇప్పుడు దీనికి మనము షేప్ బెల్ట్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ వచ్చే వీప్ పట్టి వేసుకోవాలి, సారీ అండి, వీప్ పట్టి వేసుకోవాలి. దానికోసమని నేను ఇలా ఈ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఇది లోపలికి వెళ్తుంది కదా కోరంచులు ఉన్న వైపు ఇలా రెండు విడదీసి ఉన్నాయి కదా, కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని దీనికి ఒక అనుగుడు కుట్టేసుకోవాలి. అనుగుడు కుట్టేసుకోవాలండి. అనుగుడు కుట్టు వేసుకొని దీనికి ఈ వీప్ పట్టికి మనము ఫోల్డింగ్ చేసి మలిపి కుట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ కోరంచులు ఉన్నాయి కదా, అందుకోసమనే కొంచెం కట్ చేస్తున్నాను. ఈ కోరంచుల వైపు మనము మలిపి కుట్టుకోకున్నా సరే ఇలా డైరెక్ట్ కుట్టేసుకోవచ్చు. పాదం వరుస కుట్టాలండి. పాదం వరుస ఖర్చుతో కుట్టుకుంటే బ్లౌజు చాలా నీట్గా వస్తుంది, అంతా సమానంగా వస్తుంది. చూడండి నేను ఎలా కుడుతున్నానో. కొత్త వాళ్ళైతే ఇలానే కుట్టుకోండి. ఒకటికి రెండు సార్లు వీడియో చూస్తూ దీన్ని ఫాలో అయ్యారంటే మీరు చాలా ఈజీగా మిషన్ కుట్టుకోవచ్చు అండి ఇంట్లోనే ఉండి. దీనిపైన అనుగుడు కుట్టు వేసుకోవాలి. ఇది వేరే కలర్ అని ఏమి అనుకోకండి, ఇది ఎందుకంటే వెనుకకే వెళ్ళిపోతుంది. మనం డిఫరెంట్గానే కుడుతున్నాం కాబట్టి పైపింగ్ అయినా ఇలా వేసుకోవచ్చు, కానీ నేను పైపింగ్ వేస్తలేను. దీనికి అనుగుడు కుట్టు వేసుకోవడం కోసం, అంటే దీనికోసం ఇప్పుడు మనం చేతి పని చేస్తాం కదా, దీనికి 5 నెంబర్ కుట్టు పెట్టుకొని చేతి పని కోసం ఈ కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు చేతి పని హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు విప్పేసుకోవాలండి.
చూడండి, ఎంతో ఈజీగా బ్యాక్ పార్ట్ అయిపోయింది. గల్లలు నేను జాయిన్ చేసేటప్పుడు గల్లలు డైరెక్ట్ గల్లేసేయడమే. చూడండి, చాలా ఈజీగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు ప్లెయిన్ బ్లౌజ్కి అయితే ఖచ్చితంగా ఆపోజిట్ ఆపోజిట్ ఇలా చూసుకోవాలండి. లేదంటే రెండు కొత్త వారికి అయితే స్పెషల్గా చెప్తున్నాను, లేకపోతే రెండు ఒకటే సైడ్ వేస్తారు. ఒక సైడ్ వేయడం వల్ల మళ్ళీ ఇప్పలు తీసుకోవాల్సి వస్తుంది. అలానే మనము కరెక్ట్గా ఫస్టే చూసుకోవాలి. నేను డాట్ పొడవు 2 ఇంచులే పెడుతున్నానండి. చూడండి, 2 ఇంచులు డాట్ పొడవు వచ్చిందా? 2 ఇంచులు, 2 ఇంచులు సరిపోతుందండి నాకు. 2 ఇంచులు డాట్ పొడవు పెట్టుకొని ఇప్పుడు ఈ డాటు నేను ప్రతి వీడియోలో చెప్తాను కదండి, దీనికన్నా ఇటు హాఫ్ ఇంచు పైకే మలుచుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ గల్లా వేస్తాం కదా, గల్లా వేసినప్పుడు కుట్లకి పోతుంది కాబట్టి రెండు సమానం అయితే ఇప్పుడు వేస్తే, ఇప్పుడు సమానం తీసుకున్నాం అనుకో, ఈ డాట్ ఎక్కలు తక్కలు అవుతుంది. ఈ రెండు డాట్స్ వేసామంటే ఆటోమేటిక్గా మూడో డాట్ రెడీ అయిపోతుంది. మనం ఇలా పట్టుకోగానే మార్క్ వచ్చేస్తుంది. కరెక్ట్గా చూస్తే కొత్త వారికి అయితే అర్థం కాకపోవచ్చు, కానీ పాత వారికి అయితే ఈజీగా అర్థమవుతుందండి. డాట్ పొడవు, డాటు ఇది నాలుగో డాటు. చూడండి, ఎంతో ఈజీగా ఎలా రెడీ అయిపోయిందో ముందు పార్ట్. అలాగే ఇంకొక పార్ట్ కూడా వేస్తానండి. చూడండి, దీనికి కూడా సేమ్ ఇదే ప్రాసెస్. 2 ఇంచెస్ పొడవు ఇలా డాట్స్ వేసుకుంటే రెండు పార్ట్స్ రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, ఇలా ఈజీగా రెండు పార్ట్స్ రెడీ అయిపోయినాయి. ఎంత కరెక్ట్గా వచ్చాయో చూడండి. షేప్ కూడా మీకు అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు హుక్స్లో పట్టాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ వేసుకుంటున్నామండి. షేప్ బెల్ట్ దీనికి డిఫరెంట్ అని చెప్పాను కదా, కలరు ముందుకి ఏం కనిపించదు కదండి, అందుకోసమని నేను ఈ కలర్ తీసుకున్నాను. దాంట్లో మనకు కాలేదు కదా, నా కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. రెండే రెండు పీసులు అండి మిగిలినాయి కాబట్టి దాంట్లో నేను ఇలా ట్రై చేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్ ఎవరికి అంతగా కనిపించే కదా, లోపలికి వెళ్ళిపోతాయి కదా, అందుకోసమని ఈ కలర్ క్లాత్ వేసానండి. ఇలా కొత్త వాళ్ళు ట్రై చేయొచ్చు, పాత వాళ్ళైనా ట్రై చేయొచ్చు, డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళండి. అలానే ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నా, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నా, ఇప్పుడు చాలామంది పేరు వేసుకుంటున్నారు కదండి, బ్లౌజులైనా చీరలైనా సేమ్. అలానే 2 మీటర్ క్లాతులు తీసుకొని డిఫరెంట్ కలర్స్ తీసుకొని అపోజిట్ దీని హ్యాండ్స్ దానికి, దాని హ్యాండ్స్ దీనికి వేసి కూడా అలా కుట్టుకోవచ్చు. దీని బాడీ పార్ట్కు హ్యాండ్స్, దాని బాడీ పార్ట్కి ఈ హ్యాండ్స్ వేసి కుట్టుకున్న డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా వేస్ట్ క్లాత్ మీ దగ్గర లేకపోయినా ఇప్పుడు కస్టమర్లు కుట్టించుకునే వాళ్ళైనా ఇలా మనకు 2 పీసులు ఇచ్చి ఇద్దరికి కుట్టమంటే కూడా చాలా బాగుంటుందండి. అలా ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. ఇవి 100 120 రూపీస్కి ఒక పీసెస్ కాటన్ దొరుకుతాయండి, జ్యోతి కాటన్ అని. 150 క్లాత్ కూడా దొరుకుతుంది, కొంచెం మంచి క్లాత్. ఏదైనా సరే మీరు తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా ఒక ట్రెండే కదండి. చాలామంది ఒకరిని చూసి ఒకరిని కుట్టించుకుంటారు. అలాగే మనం ఒకటి ట్రెండ్ అయిందనుకో దాన్నే ఫాలో అవుతారండి అందరూ. అలానే నేను ఒకసారి ట్రై చేయండి. ఇది నేను చాలామందికి చూశాను ఇలా కుట్టించుకోవడం. హ్యాండ్స్ ఒక రకం, ఇలా నేను చాలామందికి చూశానండి. హ్యాండ్స్ ఒక రకము, బాడీ పార్ట్ ఒక రకము. ఈ మధ్యలో చాలామంది వేసుకుంటున్నారు శారీస్ పైన. శారీలో వెళ్ళిన క్లాత్తో బుగ్గలు, బ్లౌజ్ పీస్తో బాడీ పార్ట్ కుట్టుకుంటున్నారు. అలా చాలామంది కుట్టుకుంటున్నారు. లేదంటే క్లాత్ డిఫరెంట్గా ఉంటే శారీలో క్లాత్ కలవకపోయినా కూడా బయట హాఫ్ మీటర్ తెచ్చుకొని కూడా అట్లా ఇస్తున్నారు. డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు కదా, అట్లా డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళ కోసం మనం కూడా ఇలా మనం వాళ్ళకి సజెషన్ ఇచ్చామనుకో వాళ్ళు కూడా మనల్ని ఫాలో అవుతారండి. ఇలా అయితే కుట్టి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీటర్ ప్లెయిన్ బ్లౌజ్ ఇలా కుట్టుకొని వేసుకుంటే కూడా చాలా ట్రెండింగ్లో ఉంటుంది. నేను చెప్పాను కదా, షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే నేను కటింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువనే తీసుకుంటాను. స్టిచ్ చేసేటప్పుడే నేను కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుంటాను కదండి, అందుకోసమని ఇది మెజర్మెంట్, ఇది దీనికి, ఇది దీనికి. నేను ఎలా కుడుతున్నానో చూడండి. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రాలు కట్ చేసుకోవాలి. కొత్త వారైతే అస్సలు స్కిప్ చేయకండి. ఇక్కడ మెయిన్ డాటు లోపలికి ఫోల్డ్ చేయాలి, అస్సలు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే అసలు ఏం అర్థం కాదు. అందుకోసమని ఒకటికి రెండు సార్లు చూడొచ్చు, చూస్తేనే అర్థమవుతుంది. అందుకే నేను స్లోగా చూపిస్తున్నాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలండి. చూడండి ఇలా. అట్లాగే దీనికి కూడా సేమ్ ఇదే పద్ధతిలో కుట్టుకోవాలి. ఇలా అయిపోతుందండి క్రాస్ బెల్ట్లో. చూడండి ఇలా సమానంగా వస్తాయి. మీరే చూడండి ఇలా ఎంత సమానంగా వచ్చాయో, కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనము దీనిపైన అనుగుడు గుట్టు కూడా వేసుకోవచ్చు. ఇది లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని నెమ్మదిగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి వేసుకోవాలండి. ఇప్పుడు కాజాపట్టి వేస్తాను. దానికోసమని ఈ క్లాత్ తీసుకున్న, సేమ్ కలర్ క్లాత్.
ఇలా లోపలికి ఎక్స్ట్రా ఉన్నది లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకోవాలి, ఖచ్చితంగా ఇక్కడ రఫ్ వేయాలండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకొని ఇలా 2 సార్లు ఫోల్డ్ చేయాలి. 2 సార్లు ఫోల్డ్ చేస్తే స్టిఫ్గా ఉంటుంది క్లాత్. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకొని దీన్ని సమానంగా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత నేను కాజాలు వేస్తానండి. ఇప్పుడు ఇది ఉక్సుల పట్టి దానికోసమని ఈ కలర్ వేస్తాను. ఇది లోపలికి వెళ్తుంది కదా, మనం ఇక క్లాత్ను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టడం అంతే. ఎందుకంటే ఇది ఒకళ్ళకు కుట్టిన బ్లౌజ్ మిగిలిన బ్లౌజ్ కదా, మిగిలిన క్లాత్ కదా, అందుకోసమనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టడమే అంతే. అదే మనం కరెక్ట్ క్లాత్ ఉంటే ఎలా అంటే అలా కుట్టుకోవచ్చు. ఇప్పుడు 2 మీటర్లు క్లాత్లు ఇచ్చారనుకోండి, ఈజీగా అన్ని పార్ట్స్ వస్తాయి, దీని దానికి దాని దీనికి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు అనుగుడు కుట్టు వేసుకోవాలి. ఇలా అనుగుడు కుట్టు, ఇలా ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనము ఉక్సుల పట్టి కాజా పట్టి చూసుకోవాలండి. ఇటు పావించి ఎక్కువ వచ్చింది, ఇటు పావించి ఎంత ఎక్కువ వచ్చింది, అది కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కొంచెం కట్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు గల్లలు చూసుకోవాలండి, ఇలా కొలుచుకోవాలి. కొత్త వాళ్ళైతే ప్రతి ఒక్కరు చూడండి, ఇలా కొలుచుకోవడం వల్ల అస్సలు భుజాలు జారవు. లేదంటే అందాజ చొప్పున వేస్తే భుజాలు జారుతాయండి. ఇది కరెక్ట్ కదా, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది మాత్రం మెయిన్ అండి, బిగినర్స్ అయితే చాలా ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా మనము ఇలా అయితే చూసుకోవాలండి. ఇలా గల్ల కొలుచుకోవాలి. గల్ల కొలుచుకున్న తర్వాతే గల్ల వేయాలి. ఇగో ఇక్కడికి వచ్చిందండి కరెక్ట్. మనం అందాజ చొప్పున వేసామనుకో షోల్డర్ మొత్తం జారుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ హైట్ చూసుకుందాం. నేను హైట్ ఎక్కువ తీసుకున్నాను కదా, ఇది నేను ఇంచ్ ఎక్కువ హైట్ తీసుకున్నాను. దీనికి హైట్ పెంచుకుందామని, ఇది అప్పటి బ్లౌజ్ కాబట్టి హైట్ పెంచుతున్నాను. ఇప్పుడు పెట్టుకున్న మార్కింగ్కి ఇలా చూడండి నేను ఎలా వేస్తున్నాను.
ఇలా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. దీనికి కూడా అంతే, పెట్టిన మార్కింగ్కి కరెక్ట్ మార్కింగ్ ఇక్కడ వచ్చింది కదా, ఈ రెండింటిని జాయింట్ చేస్తూ లోపలికి ఒక పావించు లోపలికి రావాలి. చూడండి ఎలా వచ్చిందో. ఇది ఇటు పైకి ఎంత పై ఇటు కొంచెం అటనే వేయాలి, ఇటు హాఫ్ ఇంచ్ ఉంటే ఇటు ముప్పావు ఇంచు రావాలి. ఇది చూడండి, మళ్ళీ ఒక డాట్ వేసి చూపిస్తాను. ఇక్కడ ఒక రప్పించుకోవాలి. అటు పావించుతో ఖర్చు స్టార్టింగ్ పావించుతో స్టార్ట్ చేస్తే గల్ల దగ్గరికి వెళ్ళేసరికి ముప్పావించు రావాలండి. అలా అయితే స్టిఫ్గా ఉంటుంది, అస్సలు షోల్డర్లు అస్సలు జారవు. చూడండి ఇంతే. ఇలా చూసుకోవాలి మనము. ఇలా షోల్డర్లు కరెక్ట్గా పట్టుకొని కరెక్ట్ వచ్చినాయా లేదా చూడాలి. చూడండి, ఇలా చూస్తే కరెక్ట్గా వచ్చింది. చూడండి, ఇప్పుడు కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు మనము గల్ల వేసుకుందామండి. గల్ల కోసం అతుకులు క్రాస్ పీసులుగా తీసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ గల్ల ముక్కల్ని మనము ఇక్కడ జాయింట్ చేసుకోవాలండి. వీడియో లెంత్ అవుతుందని నేను ముక్కల్ని కట్ చేసి నేను జాయింట్ చేశాను. ఇలా జాయింట్ చేసుకోవాలి. మనకి ఎంత పొడవు అవసరం ఉంటే అంత పొడవు క్రాస్ పీసులు తీసుకొని జాయింట్ చేసుకోవాలండి. ఇలా పావించు ఖర్చుతో ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక రప్పించుకొని పాదం వరుసలో మొత్తం గల్ల మొత్తం పాదం వరుసలోనే గల్ల వేసుకోవాలి. అస్సలు గల్లను అస్సలు క్లాత్ లాగకూడదు, ఎందుకంటే గల్లను క్లాత్ లాగితే గల్ల సాగుతుంది, షోల్డర్స్ పడిపోతాయి. ఇప్పుడు జాయింట్స్ చేసిన షోల్డర్లు జాయింట్ చేసిన క్లాత్ ఖర్చులు వెనుకకే రావాలి, బ్యాక్ పార్ట్కే రావాలి. ప్రతిదీ ఖర్చు వరుసతో మనం కుట్టుకున్నామంటే గల్లా రౌండ్గా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. లేదంటే ఒక దగ్గర హాఫ్, ఒక దగ్గర పావు ఇంచు అట్లా ఎక్కువ తక్కువ తీసుకుంటే గల్ల కూడా అస్సలు ఫిట్టింగ్ రాదు. గల్ల అసలు అట్లా తీసుకోవద్దు, నీట్ ఫినిషింగే ఉండదు బ్లౌజుకు. గల్ల వేసేటప్పుడు లేట్ అయినా సరే ఒకే ఖర్చు వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇలా చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అదేవిధంగా సర్దుకుంటూ కొంచెం కొంచెం సర్దుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ వస్తుంది, మనకు రిపీటెడ్గా కస్టమర్లు మనకు వస్తారు. ఇది వెనుకకి ముందుకు ఫోల్డ్ చేశాను. షోల్డర్లు అటు సైడు వెనుక భాగానికి రెండు వెనుక పార్టీకే రావాలి. ఇలా పాదం ఖర్చుతో మనము కుట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చుకున్న తర్వాత మూలలు తిరిగే చోట కాట్లు పెట్టుకోవాలి. ప్రతి దగ్గర మనము గల్ల వేసేటప్పుడు నీట్గా తిరుగుతుంది, లేకపోతే నీట్గా తిరగదు. ఖచ్చితంగా ఇది మాత్రం బిగినర్స్ అయితే, కొత్త వాళ్ళైతే అస్సలు మర్చిపోవద్దు. పాత వారికి అయితే తెలిసిన విషయమే, అసలు ఎవ్వరు కట్ చేయకుండా కుట్టరు. కొత్త వారికి అయితే చెప్తున్నా, గల్ల ఖచ్చితంగా మూలల దగ్గర కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కిందికి కిందికి ఫోల్డ్ చేసుకొని ఒకటే ఖర్చు, ఒకటే రకం అంతా ఒకటేలాగా వచ్చేలాగా ఇలా కుట్టు వేసుకోవాలి. దీనికి హెమ్మింగ్ చేస్తానండి. ఒకటే ఖర్చు వచ్చేలాగా మలుచుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల బ్లౌజు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనం ఎంత బ్లౌజ్ ఎలా కుట్టినా గల్లతోనే అందం అండి. బ్లౌజ్కి 50% అందం గల్లతోనే. మనము ఈ గల్ల దగ్గరనే మనము మంచిగా కుట్టకపోతే అసలు మనం ఎంత ఏది అన్నీ పర్ఫెక్ట్గా కుట్టినా వేస్టేనండి. మనకు కనిపించేదే గల్ల. ఎక్కువ ఫోకస్ అయ్యేది గల్లనే కదండి. అందుకోసమనే ప్రతిదీ మనము కొంచెం లేట్ అయినా సరే ఆచితూచి కుట్టుకుంటే మనకు ఫినిషింగ్ అన్నది చాలా నీట్గా వస్తుంది. ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర తక్కువ అస్సలు రాకూడదు, అస్సలు రావద్దు. ఇలా కుట్టుకోవాలి. ఇంతేనండి.
ఇక్కడ రప్పించుకోవాలి. అయిపోయిందండి, ఇంతేనండి గల్లా. ఇది ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు కట్ చేసుకొని హెమ్మింగ్ చేసేయడమే. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేయాలి. దానికోసం మనం బుగ్గల హ్యాండ్స్ అనుకున్నాం కదండి. బుగ్గల హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. దానికోసం ఇక్కడ డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. కోరంచుల వైపు 2 సార్లు మలుచుకొని ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకొని మనం కుట్టుకోవాలి, పోగులు ఇవ్వకుండా. ఇది మనం చేతి పని చేస్తలేము, ఎందుకంటే దీనికి కుచ్చులు కదా, కుచ్చులకి చేతి పని ఎవరు చేయరు. దీనికి లైనింగ్ కూడా లేదు కదండి, అందుకోసమని ఇలా సన్నగా మనము డ్రెస్కి అయితే ఎలా కుట్టుకుంటామో అలాగా కుట్టుకోవాలి. రెండోది కూడా అట్లనే కుట్టుకోవాలండి. కుచ్చులు ఎలా మార్కింగ్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. దీనికోసం 4 ఇంచులు అటు వదిలిపెట్టుకోవాలి. అక్కడ సైడ్ ఇక్కడ సైడు 4 ఇంచులు వదిలిపెట్టుకొని మిగిలిన క్లాత్లో ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. అన్నీ ఒకటే వరుస వచ్చేలాగా ఖర్చు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల పఫ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ 4 ఇంచుల వరకు పెట్టుకొని ఇలా వదిలేయాలి. ఇటు సైడు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇక్కడ సైడు చూడండి నేను ఎలా పెడుతున్నానో. అటు అక్కడ సైడ్ పెట్టినాం కదా, ఇప్పుడు ఇక్కడ సైడ్ పెట్టాలి. ఆపోజిట్లో నీట్గా పెట్టుకోవాలి, ఒకే ఖర్చులో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల పఫ్ అన్నది చాలా నీట్గా చూడ్డానికి అందంగా ఉంటుంది. అంతేనండి, పఫ్ రెడీ అయిపోయింది. దీనికోసం నేను ఈ క్లాత్ ఆపోజిట్ క్లాత్ ఉంది కదా, దాంతో ఇలా పైపింగ్ది నాడ కుట్టుకున్నాను. ఈ నాడని హాఫ్ ఇంచ్ ఖర్చులో క్లాత్కి ఇటు హాఫ్ ఇంచ్ పైకి ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకు చాలా అందంగా ఉంటుంది, ఇంకా కలర్ఫుల్గా లుక్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి నేను కుట్టిన తర్వాత ఎలా ఉంటుందో.
ఇలా అయిపోయిందా చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి పఫ్ హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇలా రెండు ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. మధ్యలోకి మార్కింగ్ పెట్టుకొని ఈ మార్కింగ్ ఇక్కడ వచ్చేలా చూసుకొని ఇలా మనము సెట్ చేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ పాదం ఖర్చుతో మనము కుట్టుకోవాలి. ఇలా నీట్గా సర్దుకుంటూ కుట్టుకోవాలి. అస్సలు క్లాత్ను గుంజకూడదు, గుంజితే బ్లౌజు షేప్ అవుట్ అవుతుంది. ఇలా రెండు హ్యాండ్స్కి రెండు రెండు బుగ్గలు వేసానండి, రెండు హ్యాండ్స్ వేసాను. ఇప్పుడు జాయింట్ వేసుకున్న తర్వాత జాయింట్ ఎలా వేయాలో వేసి మీకు ఫుల్ బ్లౌజ్ చూపిస్తాను. హ్యాండ్స్ ఇలా జాయింట్ చేసుకోవాలి. ఖర్చులు ఎక్స్ట్రా లేకుండా ఇలా పట్టుకొని మనం ఒక అనుగుడు కుట్టు ఫస్ట్ ఒకటి ఎక్స్ట్రా కుట్టు వేసుకోవాలి. ఇలా పాదం వరుస ఖర్చుతో కుట్లు వేసుకోవాలండి. అటొక నాలుగు ఇటొక నాలుగు వేసుకుంటే బ్లౌజు రెడీ అయిపోతుంది. పూర్తిగా కుట్టిన తర్వాత ఈజీగా బ్లౌజ్ ఎంత నీట్గా రెడీ అయిందో చూడండి. డిఫరెంట్గా వేసుకునే వాళ్ళకైతే ఇది చాలా బాగా నచ్చుతుందండి. చూడండి ఫిట్టింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో, బుగ్గలు కూడా డిఫరెంట్గా ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. చూడండి నీట్గా కూడా ఎలా ప్లేస్ గుర్తొచ్చిందో. బ్యాక్ కూడా చూడండి. ఇది హెమ్మింగ్ చేయాలి కదండి. హెమ్మింగ్ చేసిన తర్వాత రౌండ్ నెక్ మీకు అర్థమవుతుంది. చూడండి ఇలా రౌండ్ నెక్ అర్థమవుతుంది. బుగ్గ కూడా చూడండి, మీకు పఫ్ కూడా ఎంత పఫ్ ఎంత మంచిగా ఎలివేట్ అవుతుందో. అలాగే ముందుకు కూడా చూడండి బ్లౌజ్ ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ అండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానండి. ఇలాంటి క్రియేటివిటీగా కొత్తగా ఆలోచించే వాళ్ళు నాకు కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ చేస్తే మీ కామెంట్ నేను చదివి అలాంటి వీడియోలే తీస్తానండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.